Most valued animals, that is, others animals have a short teeth, strong legs and short hair. Animals are attended to into three types.
అవరా సుజవ్వ, ఎప్పుడు వచ్చినావురా?
వచ్చి 3 రోజులు అవుతుంది.
అయ్యో, అంత బక్కగా అయినవు బిడ్డ, అన్నం తింటలేవా? ఆ హైదరాబాద్ పోవుడేమో గాని అంత చిక్కిపోయినవు.
ఎవరన్నారు నీతో బక్కగైనా అని? అది ఇక్కడ ఉంటేనే హెల్త్ ఇష్యూ ఎప్పటికి రిపీట్ అయ్యి మంచిగా లేకుంటుండే. ఈ పల్లెటూరు గాలికి, వాటర్కి, ఇవన్నిటికి. హైదరాబాద్ పోయిందంటే మంచిగా తెల్లగా స్మార్ట్గా అయినా.
ఏంద్రా సుజవ్వ, ఒకప్పుడు ఎంతన్నా మంచిగా మాట్లాడేదానివి, నీ మాటే మారిపోయిందేమురా?
మాట్లాడకపోతే ఎప్పుడు ఒకటే తీరు ఉండమంటావా ఏంది?
అట్లా కాదు బిడ్డ, జానును నువ్వు ఒక్కింట్లో పెరిగిండ్రు కదా, నీ గుణం చూసినా అని అందుకే అన్న బిడ్డ.
ఏ ఊకే జాను జాను అని దాంతో నన్ను ఎందుకు కంపేర్ చేస్తున్నా నాకు అర్థమైతలేదు. దాని రేంజ్ ఎక్కడా, నా రేంజ్ ఎక్కడా? నేను పట్నంలో ఎంఎస్సీ చేస్తానా, అది పల్లెటూరులో తిరుక్కుంటూ ఉంటుంది. అయినా మా అక్క నువ్వు కలిసి ఇద్దరు నన్ను దాంతో ఎందుకు కంపేర్ చేస్తారు నాకు అర్థం కాదు.
నువ్వు ఏ సిటీలో చదివితేంది బిడ్డ, ఈ ఊళ్ళో పుట్టలేదా, ఈ ఊళ్ళో పెరగలేదా? వేరే రాజ్యం పోయి చదువుకుంటే నీ ఊరు పేరేంది, నీ అవ్వయ్య పేరేంది అడగరా బిడ్డ? అడిగితే గిట్నే కోపానికి వస్తావా? అవు బిడ్డ, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. నువ్వు ఎన్ని రాజ్యాలు తిరిగచ్చా కానీ మన పల్లెటూరు వచ్చి పనులు చేసుకుంటే ఆ నౌకరు రాక మళ్ళా మన పల్లెటూరులో ఏదో పని చేసుకొని బతుకుడే ఉంటది. ఎంత చదువు చదివినా గౌరవం ఉండద్దు బిడ్డ. ఒకవేళ నీకు నౌకరు రాకుంటే ఊరొచ్చి నీ అవ్వయ్యతోటి గొడ్ల గాయవా?
ఏ చీ ఆపు, వచ్చినప్పటి కంచెలు సెంటిమెంట్ డైలాగ్స్ ఉన్న బుర్ర తింటారు. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను చదువుకోవాలి. ఏ ఇక్కడ నుంచి పో నువ్వు. ఛీ, చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది అసలు. ఈడొక్కడు ఫోన్ లేపడు. హలో చిన్న, ఏం చేస్తున్నావురా? అరే విలేజ్ కాడ వచ్చిన కాడ నుంచి అంత ఏందిరా, అస్సలు చదవబుద్ధి అయితే ఎవరో ఒకరు వచ్చి ఇరిటేట్ చేస్తున్నారా. నువ్వు చెప్పినా కూడా వినకుండా వచ్చిండ్రా అసలు. అరే రేపు వచ్చేసారా నేను హైదరాబాద్కి.
మళ్ళీ ఎవరితోటి ఫోన్ మాట్లాడుతున్నావే?
ఆగురా, నేను మళ్ళీ చేస్తా, ఆగురా.
ఎవ్వలే మళ్ళా? ఆ?
ఎవరు లే అక్క, మా ఫ్రెండ్ ఎగ్జామ్ కోసం అని ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా.
ప్రతిసారి మీ సోపతి ఎత్తదా అని, అది ఎవరితో సోపతి ఇటీ, నాకు ఫోన్ మాట్లాడతా.
అద్దక్క.
కాదే, 10 సార్లు ఫోన్ చేస్తారా? అంత ఫ్రెండ్
వాళ్ళు మాట్లాడితే నువ్వు మాట్లాడితే నువ్వు ఫీల్ అవుతావు అక్క వాళ్ళు
అంటే నాకన్నా ఎక్కువ మాట్లాడుతుర్రా నీకు?
నీకు మాట్లాడరాదక్క వాళ్ళతోటి.
ఓవలాళ్ళు?
మా దోస్తులు.
రోజు చేస్తారు దోస్తులు? ఎక్కడ పని లేదు, వాళ్ళు పని చేసుకుంటలేరు ఇంటికాడ?
చేసుకుంటారు అక్క, ఎగ్జామ్స్ కోసం అని ఫోన్ చేసిర్రు, మాట్లాడుతున్నా.
సిటీలో ఉన్నప్పుడు మాట్లాడుకుని చాలే, ఇప్పుడు పల్లెటూరు వచ్చినాక మాట్లాడుకున్నా మనిషికో మాట అంటారని ఎన్నో సార్లు చెప్పిన, నీకు అర్థం అయితలేదా నీకు?
ఇప్పుడే వచ్చినక్క నేను.
మొన్ననేమో అక్కడ కూర్చుని చేసినావు, మళ్ళీ నేను వచ్చేవరకు ఈడ కూర్చుని చేస్తున్నావు. తలకాయ ఉందా నీకు ఏమన్నా?
లేదక్క, ఇప్పుడే ఫోన్ చేసింది ఆమె.
ఆ ఫోన్ తీసుకుపోయి నీళ్ళలో వారేస్తా, ఇనత్తుందా?
ఇక్కడ నువ్వు పిచ్చానక్క, అది ఇది అంటూ అమ్మ ఫోన్ ఇంట్లో ఏమనుకుంటది? అసలు ఎట్లా మాట్లాడినా తెలియదు విలేజ్ వాళ్ళకి, నాకు అర్థం కాదు. నువ్వు కూడా అట్లనే తయారైతానమేంది, నాకు అర్థమైతలేదు.
నువ్వు పట్నం దానివి కాదు, పల్లెటూరు దానివి, అర్థమైందా నీకు? నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఆడినావు అని తెలిసిందనుకో చెంప వలుగుతుంది. నువ్వు పట్నం బస్ ఎక్కుడు కాదు, ఇంటికాడ ఊళ్ళో ఉండి బీడీలో మిషన్ నేర్పిస్తా, అర్థమైందా?
అక్క, నేను అందరి లెక్కన కాదక్క పిచ్చి పిచ్చి చేయనీకి. నేను కష్టపడి చదువుకుంటున్నా జాబ్ రావాలనేసి. అట్లాంటప్పుడు నువ్వు ఎట్లా అనుకుంటావు అక్క చెప్పు?
చెల్లె, నీకు మొన్న చెప్పినా ఇయ్యాల చెప్తున్నా, నువ్వు ఫోన్లు పట్టుకొని అటు ఇటు తిరుక్కుంటా నువ్వు ఇక్కడ చదివితే అది చదివినట్టు కాదు. ఫోనే కనబడుతుంది కానీ ఆడ నీ చదువు కనబడతలే. వాడకట్టోళ్ళు అందరు ఏమనుకుంటారు చెప్పు, నువ్వే అర్థం చేసుకో.
నాకు ఇంట్లో ఉంటే బోరు కొడుతుంది అక్క, అందుకే బయట అయితే పీస్ఫుల్గా ఉంటుందని ఇక్కడ వచ్చి చదువుకుంటున్నా.
బయట చదువుకుంటా అన్నదానివి ఫోన్ ఎందుకు పట్టుకొని వచ్చినావు? బుక్ పట్టుకొని రారాదా నీకు?
సరే తీ అక్క, నెక్స్ట్ టైం పట్టుకొచ్చుకోనిలే.
చదివిన కాడికి మాజాలు కానీ పొద్దుకింది, నడు పోదాం ఇంట్లోకి.
ఇంతగానో ఉంది ఏంది పురుగు? ఏమైందావా గట్లా దిగులు కొద్ది గట్లా కూర్చున్నావు?
ఆ? ఏం కాలే, ఉడకపోతుందని కూర్చున్నా.
నీకు ఉడకపోతుందని నేను అడుగుతలేను, ముఖం అంతా గట్లా చిన్నవేంది, ఏమైంది అని అడుగుతున్నా.
ఏం కాలేదు.
కొంపదీసి గిట్ట సుజ్జి వాళ్ళ ఇంటికే గిట్ట పోయినవా?
ఆ, పోయినా.
ఆ, గట్ల చెప్పు ముచ్చట. పొయ్యి దాన్ని మందలిచ్చినట్టున్నావు కదా?
ఆ, మందలిచ్చిన.
ఆ, మందలిచ్చినవా? మరి మందలిచ్చినాక నువ్వు పోయినాక వెంటనే దా పెద్దమ్మ అని కురిసేసిందా?
కురిసి కాదు, ఇక్కడ నుంచి వీకు అన్నది.
ఆ, సప్పట్లు. అందుకే చెప్పిన అవ్వా, చలికాలం కొన్ని రోజులు, ఆనకాలం కొన్ని రోజులు, ఎండాకాలం కొన్ని రోజులు, ఏ కాలం అయినా శాశ్వతంగా ఉండది అని. ఇయ్యాల ఉన్న వాళ్ళు రేపు ఇట్లనే ఉంటారు అనుకోవడం మన మూర్ఖత్వం అవ్వా. నువ్వు పోయి బాధపడ్డం తప్ప అక్కడ ఏం లేదు నువ్వు చేసింది.
గట్ల కాదే జాను, నీ లెక్క సుజాత పల్లెటూరులో పుట్టిందిగా, పల్లెటూరును సీయానుడు ఎందుకు?
అదేనే అవ్వ, నేనేమంటున్నా, అది పల్లెటూరు విడిచిపెట్టి పట్నం పోయింది. అక్కడ పట్నం పద్ధతులు వేరే ఉంటాయి, మన కాడ పద్ధతులు వేరే ఉంటాయి. అక్కడ ఉన్న పోరగాళ్ళు నా లెక్క ఉండు అంటే ఉంటారా? పోనీ ఆళ్ళ లెక్క నేను ఉండు అంటే ఉంటానా? ఉండ కదా. ఎక్కడ పద్ధతులు అక్కడనే ఉంటాయి. అక్కడ అది ఇన్ని రోజులు ఉంది కాబట్టి దానికి అన్ని అవే పద్ధతులు వస్తున్నాయి. కొన్ని రోజులు ఆగు, తల తాకుతూనే బొడుసు వచ్చింది అన్నట్టు దాని అనుభవం అదే అనుభవిస్తుంది.
చదువుకు పంపించేది ఎందుకే? ఒక మనిషికి ఇలువ ఇయ్యాలే, తెలివితేటలు రావాలని పంపించుడు. అదే లేనప్పుడు చదివేందుకే?
మనుషులు చేసే తప్పులకు, మనుషుల ప్రవర్తనకు మధ్యలకు చదువును తీయాల్సి వస్తుంది.
ఇలాంటోళ్ళు చేయబట్టి చదువుకే చెడ్డ పేరు వస్తుంది జాను.
అవ్వా, హాస్టల్ పోతున్నా అని సినిమా కోతారు, కాలేజ్ కోతున్నా అని చెప్పేసి పార్కు కోతారు, నైట్ స్టడీస్ అని చెప్పేసి ఏమో పబ్బుల కోతారు. ఇగో గిలాంటి పనులు చేసిన తర్వాత చదువుకు చెడ్డ పేరు రాకపోతే ఏమత్తది? ఇక్కడ అయ్యవ్వనేమో రాత్రి పగలు పొద్దునగా కష్టపడి కూలి పని చేసుకొని ఆ వచ్చే 200 300 సేవ్ చేసుకొని అక్కడ హైదరాబాద్ లో ఉన్నోళ్ళకు పంపిస్తే వాళ్ళు చేసే పనులు గట్లుంటాయి.
నువ్వు చెప్పింది నిజమేనే జాను. ఇలువిచ్చిన వాళ్ళనేమో చదివిపియ్యము, ఇలువ లేని వాళ్ళనేమో చదివిపించుడు. ఇట్లా బాధపడు మేము.
అదేందోనే అవ్వ, చదువుకోని వాళ్ళకేమో చదువుకుందామన్న స్తోమత ఉండదు, స్తోమత ఉండి చదువుకున్న వాళ్ళేమో వాళ్ళు ఉపయోగించుకోరు.
ఇప్పుడు సుజాత చదువుకొని ఏం చేసింది? ఆమెకు మాట్లాడదామన్న విధానం అన్న లేదు. ఆ చదువుకున్న వాళ్ళకన్నా సాకలోళ్ళు నయం.
అయినా ఆ బుద్ధి దానికి ఉండాలి అవ్వ. చదువునంటే ఏం లాభం చెప్పు? పాపం వాళ్ళ అయ్యవ్వ ఇక్కడ కష్టపడి దాన్ని పట్నం తోలి చదివిపిస్తే అదేం చేయాలి? మంచిగా ఒక క్రమశిక్షణ నేర్చుకొని బయట వాళ్ళకు విలువిచ్చి ఇంట్లో అయ్యవ్వకు ఒక పేరు తీసుకొచ్చేలాగా ఉండాలి. 10 మందికి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉంటే ఆ చదువు ఎందుకు? ఆ అవసరం లేదు. ఈ పల్లెటూరులో ఉండే కైకిలి గమ్మడి చేసుకుని బతకచ్చు కదా.
అసొంటోళ్ళు చదివినా ఒకటే, చదువుకోకున్నా ఒకటే. విడిచిపెట్టు.
సరేనే అవ్వ, పోనీతి. ఎంతైనా ఎంత కాదనుకున్నా ఇన్ని రోజులు మనతో ఉండి మనతోని కలిసిమెలిసి ఉండి మన ఇంట్లో ఉన్నది కదా. ఇక మనం దాని లెక్క ఆలోచించద్దు. అది గడ్డి తిందని మనం గడ్డి తింటామా? నేను బియ్యం పెడతా.